ఝాన్సీ అయితే స్వరాకి కాల్ చేసి స్వర దగ్గర నేను మొత్తం విషయాన్ని తెలుసుకుంటాను, స్వర ఎలాగైనా సరే నాకు నిజమే చెప్తుంది, అబద్ధం చెప్పదు అని చెప్పి అక్కడ ఉన్న వనమాలితో అంటుంది. దాంతో వనమాలి అయితే సరే అమ్మగారు స్వరమ్మ గారికి కాల్ చేయండి అని చెప్పి అంటుంది. ఇక ఝాన్సీ అయితే స్వరాకి కాల్ చేస్తుంది. ఇక స్వర అయితే అక్కడ కాశీతో పాటు ఆటోలో అయితే కైలాకి భోజనం తీసుకుని వెళ్తుంది. ఇక కాశీ ఇక్కడే ఆటో ఆపు అని చెప్పి అంటుంది. కాశీ నువ్వు లోపలికి వెళ్ళి కైలాని తీసుకురా, నేను ఇక్కడే ఉంటానని చెప్పి స్వర అంటుంది. దాంతో అక్కడ ఉన్న కాశీ అయితే సరే అమ్మగారు అని చెప్పి కైలాని తీసుకురావడానికి కాశీ వెళ్తాడు. ఇంతలో అక్కడ స్వర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే స్వరకి కాల్ చేస్తూ ఉంటుంది. అది చూసి స్వర అయితే ఏంటి ఝాన్సీ నాకు కాల్ చేస్తుంది, నాకు కాల్ చేసి మాట్లాడవలసినంత అవసరం ఏంటి అని చెప్పి లిఫ్ట్ చేస్తుంది. ఇక ఝాన్సీ లిఫ్ట్ చేయగానే హలో స్వర ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. అది వినగానే స్వర అయితే ఏంటి మీరు మహానుభావులు కదా, మీకెందుకు ఇప్పుడు నేను గుర్తుకు వచ్చానని చెప్పి అడుగుతూ ఉంటుంది స్వర. దాంతో ఝాన్సీ అయితే అదేంటి స్వర అలా అంటావు, నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. దాంతో స్వర అయితే ఏం సమాధానం చెప్పదు. చెప్పు స్వర నువ్వు బాబీ దగ్గరే ఉన్నావా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే బాబీ దగ్గర ఉంటే నీకెందుకు అని చెప్పి అంటుంది. నాకు కావాల్సింది ఆ బాబీగాడు కాదు, వాళ్ళ బాబుగాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆహా ఏమి అతనితో నువ్వు టచ్లో లేవా, నాకు ఫోన్ చేసి అడుగుతున్నావు అని చెప్పి అంటుంది. దాంతో ఝాన్సీ అయితే లేదు కదా, అందుకే నేను నిన్ను అడుగుతున్నాను, చెప్పు స్వర ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో స్వర అయితే అయినా నేను చెప్తే నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానో నీకు చెప్తే నాకు లాభం ఏంటి అని చెప్పి అడుగుతుంది. అదేంటి స్వర అలా అంటావు, నువ్వు ఎక్కడున్నావో అభి ఎక్కడ ఉన్నాడో చెప్తాడనే కదా నేను నీకు కాల్ చేశాను, చెప్పు స్వర అని చెప్పి ఝాన్సీ అడుగుతుంది. Please subscribe.